గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత పద్నాలుగో అధ్యాయము పదహారవ శ్లోకం. కర్మణః సుకృతస్యాహుః సాత్వికం నిర్మలం ఫలం రజసస్తు ఫలం దుఃఖం అజ్ఞానం తమసః ఫలం. ఈ శ్లోకానికి తాత్పర్యం కూడా చాలా జాగ్రత్తగా తెలుసుకోవాలి, తెలుసుకున్నది గుర్తుపెట్టుకోవాలి, గుర్తుపెట్టుకున్నది ఆచరించాలి. మనం నిత్య జీవితంలో చేసే ప్రతి పని, ప్రతి పూజ, ప్రతి దానికి కూడా ఈ శ్లోకానికి తాత్పర్యం ఏదైతే ఉందో అది వర్తిస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా తెలుసుకునే ప్రయత్నం చేయండి. శ్రేష్టములైన కర్మలు ఆచరించడం వలన సాత్విక ఫలము అనగా సుఖము, జ్ఞానము, వైరాగ్యము మొదలైన నిర్మల ఫలములు కలుగుతాయి. రాజస కర్మలకు ఫలము దుఃఖము, తామస కర్మలకు ఫలము అజ్ఞానము. శ్రేష్టములైన కర్మలంటే ఏమిటి? మంచి పనులు. ఏది మంచి ఏది చెడు ఎలా తెలుస్తుందండి మనకి అంటే దానికి తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యాకార్య వ్యవస్థ అని స్వామి చెప్పి ఉన్నాడు. ఏది చెయ్యాలి ఏది చేయకూడదు అనడానికి శాస్త్రం ప్రమాణంగా ఉంది. మంచి పనులు మనకి శుభాన్ని కలిగించేవి, పది మందికి శుభాన్ని కలిగించేవి. ధర్మబద్ధమైన పనులు, నీతి నిజాయితీ, కష్టము, ధర్మంతో కూడుకున్న పనులు, చక్కగా ధర్మబద్ధంగా ఉత్సాహంతో చేసే స్వధర్మ కార్యాచరణ, అవన్నీ కూడా భగవత్ ప్రీత్యర్థము చేయడము. నేను చేస్తున్నది పని కాదు, భగవత్ సేవ అనే ఒక భావనతో ఉత్సాహంగా నిజాయితీగా ధర్మంగా చేసుకుంటూ పోవడము. ఆ చేసిన పనిని కూడా కృష్ణార్పణమని పరమాత్మకు అర్పించడము. ఫలితాల మీద మనకి శ్రద్ధ లేకుండా ఉండడం, అంటే నిష్కాభావంతో కర్మాచరణం చేయడము, ఫలితము పరమాత్మకు అర్పించడము. ఈ విధముగా చేసే పని ఏదైతే ఉంటుందో అది సాత్విక కర్మ, చాలా శ్రేష్టమైన కర్మ. దానికి ఫలితం ఏమిటో తెలుసా? సుఖము. సుఖం అంటే మనశ్శాంతి, తృప్తి, ఆనందము, ఆత్మవిశ్వాసము, స్థిరమైన బుద్ధి, స్థితప్రజ్ఞత, ఇవన్నీ కలుగుతాయి అలాంటి పనులకు ఫలితంగా. అలాగే జ్ఞానము, అలాంటి పనులకు ఫలితంగా జ్ఞానము వృద్ధి చెందుతుంది. అలాంటి పనులు చేసేవాళ్ళు, అలాంటి కర్మయోగులు కూడా జ్ఞానులు అవుతారు, మహాజ్ఞానులు అవుతారు. ఆ కర్మల నుండే మనకు జ్ఞానం అలవడుతుంది. అలాగే వైరాగ్యం అబ్బుతుంది. సంసారంలో ఉన్న కర్మలు చేస్తూ ఉన్న ఆ కర్మల మీద మనకు మమకారం ఉండదు, ఆ సంసారం మీద భౌతికపరమైన ఆకర్షణల మీద మనకి మమకారము ఉండదు, ప్రేమ ఉండదు, కావాలనే ఆరాటము ఉండదు, పొందాలనే కోరిక ఉండదు. కాబట్టి కర్మబంధాలు తొలగిపోతాయి. వైరాగ్య బుద్ధితోటి ఉత్సాహంగా ధర్మబద్ధంగా చక్కగా భగవత్ ప్రీత్యర్థము కర్మలు చేస్తూ ఉంటాం. పనులు అందరూ చేస్తారండి, కానీ ఏదో ఆరాటంతో నేను పొందాలి, అనుభవించాలి అని ఒక ఉద్రేకంతో చేసే కర్మ, అదే కర్మని భగవత్ ప్రీత్యర్థం భగవద్ బుద్ధితోటి చక్కగా ఉత్సాహంగా భగవత్ పూజలా భావించి కర్మ ఫలితాన్ని ఆశించకుండా చేసుకుంటూ పోయే కర్మకి చాలా తేడా ఉంటుంది. చేసే పని ఒకటే, కానీ చేసే బుద్ధి వేరుగా ఉండాలి. ఆ విధమైన బుద్ధికి ఈ విధమైన బుద్ధికి తేడా ఉందా లేదా? భగవత్ ప్రీత్యర్థం మనం చేసే ఈ కర్మ ఏదైతే ఉంటుందో అది శ్రేష్టమైన కర్మ. దానికి ఫలితము సుఖము, జ్ఞానము, వైరాగ్యము. మరి సుఖము అంటే ఆత్మానందం, ఆత్మానుభూతి, జ్ఞానము, వైరాగ్యము సిద్ధించాలంటే ఏమిటి? వాళ్ళు జీవన్ముక్తులు అని అర్థము, కర్మయోగులు అని అర్థం. మరి రాజసిక కర్మ, రాజసిక కర్మలకు ఫలితము దుఃఖము. ఇప్పుడు చాలా మంది చేస్తున్నది ఎక్కువ రాజసిక కర్మే. మరి తామో గుణంతో బద్ధకంతో ఉండరు, ఎప్పుడు ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. కానీ వాళ్ళు చేసే పనిలో ఉన్న ఆరాటము, వాళ్ళకి మానసిక ఉద్రేకము, వాళ్ళకు పొందాలి, కావాలి, అనుభవించాలనే వెంపర్లాట ఏదైతే కలగలుపుకొని చేస్తున్నారో దాని వలన వాళ్ళు చేసే పనుల వల్లనే, వాళ్ళు చేసే కర్మ వల్లనే వాళ్ళకు దుఃఖం కలుగుతుంది. పూజలు కూడా ఇవే కోరలో వస్తాయండి. ఈ రోజుల్లో యూట్యూబ్లో ఈ పూజలు కూడా ఇవే కోవలోకి వస్తాయి. ఆ విషయం చెప్పడానికి నేనేమాత్రం మొహమాట పట్టడం లేదు. ఏం చెప్తారు? ఇదిగో ఇది చేసేయండి సొంతలు కట్టుకోవచ్చు, ఇది చేసేయండి కుబేరులు అయిపోతారు, అది చేసేయండి అప్పులు తీరుతాయి, ఇది చేసేయండి కోర్టు కేసులు తీరుతాయి, అది చేయండి అది అవుతుంది, ఇది చేయండి ఉద్యోగం, అది చేయండి వీసా. ఈ వెంపర్లాటతోటి ఇవన్నీ తీరుతాయి నిజమే కాబోలు అని ప్రతి ఒక్క మనకి ఏవో ఉంటాయి. మనుషులు అన్నాక పనులు ఉంటాయి, కోరికలు ఉంటాయి, పొందాలనేవి కొన్ని ఉంటాయి, పొందాల్సినవి అవసరాలు కొన్ని ఉంటాయి. వాటన్నిటి కోసం ఒక్కొక్కటి నెరవేర్చుకోవడానికి ఒక్కొక్క పూజ. ఇదంతా కూడా రాజసిక కర్మ కిందకి వస్తుంది, గుర్తుపెట్టుకోవాలి. దీనికి ఫలితము దుఃఖము. అలాగే ఎలా అయినా సరే వెంపర్లాడ, నేను ఇప్పుడు అర్జెంటుగా ఇది చెయ్యాలి, ఇది సాధించాలి, అది సాధించకపోయినా కూడా మనం ఉండగలం. ఫలాంత నాకు కావాలి, ఫలానాది నేను పొందాలి, ఎట్లా అయినా సరే ఫలానా నా సొంతం చేసుకోవాలి, ఎలా అయినా సరే నేను ఆ స్థానానికి వెళ్ళాలి, ఎంతమందిని తొక్కైనా వెళ్ళాలి. ఇదంతా కూడా రాజసికమైన కర్మ. అతను కూడా ఇరవై నాలుగు గంటలు చేస్తూనే ఉంటాడండి. కానీ రజోగుణ భూయిష్టమైన కర్మ, దానికి ఫలితం ఏంటో తెలుసా? ముందంతా బాగానే ఉన్నట్టు ఉంటుంది. ఈ రోజు సక్సెస్ సాధించి ఆహా మేము గెలిచాము అనుకుంటాము. దీనికి ఎప్పుడూ ఫలితము పరిణామము దుఃఖమే, గుర్తుపెట్టుకోండి. కోట్లు సంపాదించిన వాళ్ళు కూడా ఒక్కోసారి ఏమంటారు తెలుసా? ఇవేమీ లేకపోతేనే మేము సుఖంగా ఉన్నాము, ఎందుకు ఈ వెంపర్లాడి జీవితం అంతా పరుగులు పెట్టి కోట్లు సంపాదించాను, కోట్లయితే ఉంది కానీ మనశ్శాంతి లేదు. ఇవేమీ లేనప్పుడు ఆ పెంకుటింట్లో ఉన్నప్పుడే ప్రశాంతంగా సుఖంగా ఉన్నాం కదా, ఆ రోజులు మళ్ళా వస్తే బాగుండు అనుకుంటారు. అలా అనుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు తెలుసా. కారణం ఏంటంటే రాజస కర్మ చేసి బాగా కూడబెట్టారు, కోట్లకు పరుగులు ఇస్తారు. కానీ ఆ కోట్లలో, మేడల్లో, కారులో సుఖం కనిపించడం లేదు వాళ్ళకి. అనుభవించడానికి భౌతికంగా అన్నీ కనపడుతున్నాయి, మానసికమైన శాంతి లేదు, ఎప్పుడూ అశాంతి, తృప్తి లేదు, ఎప్పుడూ అసంతృప్తి, ఏదో పోగొట్టుకున్న దుఃఖము, విచారము. కుటుంబంలో ఎవరికి ఏది మనశ్శాంతిగా ఉండదు. కారణం ఏంటో తెలిసినా రాజసికమైన కర్మలు మనం చేసుకుంటూ పోతే, వెంపర్లాడుకుంటూ చేసుకుంటూ పోతే అలాంటి పనులు, అలాంటి పూజలు, వాటన్నిటికీ ముందు బాగున్నట్టున్న ఫలితాలు అవే వస్తాయి, ఫలితము దుఃఖము. ఈ పూజల విషయం కూడా ఎందుకు ప్రస్తావిస్తున్నారంటే, ఇవాళ ఈ కోరిక తీరుతుందని ఈ పూజ చేశారు, ఏదో తీరింది, కాస్త నమ్మకం కలుగుతుంది. రేపు ఇంకొక కోరికకి ఇంకొక పూజ, ఎల్లుండి ఇంకొక కోరికకి ఇంకొక పూజ, మూడు నాలుగు తీరతాయి. ఆ తర్వాత చేసినా తీరవు, అదొక అశాంతి మరలా. ఇప్పుడు నీకు ఏ పని అయితే ప్రస్తుతానికి గట్టెక్కిందో దానివల్ల మళ్ళీ రేపు ఏదైనా ఇబ్బంది రావచ్చు. లేదంటే ఈరోజు ఒక డబ్బు కోసం చేశాము, ఆ పూజ ఫలించి డబ్బు అందింది, రేపు మళ్ళీ ఆ డబ్బే ఉంటుంది, అప్పుడేం చేస్తారు? అంటే ఏంటంటే ముందు బాగున్నవి అనిపించినా కూడా దుఃఖాన్ని కలిగించేవే. ఇదంతా కూడా రజోగుణ ప్రధానమైన కర్మ కిందకు వస్తుంది. దానికి ఫలితం ఎప్పటికీ దుఃఖమే. ఇది బాగా మీరు అండర్లైన్ చేసుకోవాలి. అలాగే తమోగుణ ప్రధానమైన కర్మలు ఎలా ఉంటాయి? అజ్ఞానం తమసః ఫలం. తమోగుణ భూయిష్టమైన కర్మలు చేస్తే ఫలితం అజ్ఞానము. ఇంకా అజ్ఞానాంధకారాల్లో కూరుకుపోతారు తప్ప ఇంకేమీ లేదు. ఎప్పుడూ అజ్ఞానమే. తమోగుణ భూయిష్టమైన కర్మ పని చేస్తాడు వాడు, ఎందుకు చేస్తాడో తెలియదు, ఏదో చేస్తాడు, వాడు కుదిరితే చేస్తాడు, చేయాలనిపిస్తే చేస్తాడు, అది సరిగ్గా చేయడు. అలా దాంట్లో కూడా లోటుపాట్లు వంకలు ఉంటాయి. పోనీ రజోగుణం ప్రకారం ఆరాటం కొద్ది అయినా చేస్తున్నాడంటే వాడికి ఆరాటం కూడా ఉండదు. పైగా తమోగుణ ప్రధానమైన పూజలు కొన్ని ఉంటాయి, అవి కూడా తమోగుణ కర్మే, దానికి కూడా ఫలితం అజ్ఞానమే. ఏదో అవుతాయి ఏదో జరుగుతాయని తాయితీలు కట్టించుకోవడం, అన్యమతస్తులు సమాధుల దగ్గరికి దర్గాలకు పోవడం, శ్మశానాల్లో సాధనలు చేయడము, రక్తాలు జంతు బలులు ఇచ్చే సాధనలు చేయడం, ఇవన్నీ కూడా తమోగుణ భూయిష్టమైన కర్మలు. వాటికి ఫలితం ఏంటో తెలుసునా? అజ్ఞానము. దుఃఖము కూడా సరే కాసేపు ఉండి మరలా పోవచ్చు. అజ్ఞానం ఎక్కడికి పోతుంది? అజ్ఞానంలో మరలా దుఃఖము ఉంటుంది, అజ్ఞానంలో మనశ్శాంతి ఉండదు, అజ్ఞానంలో తృప్తి ఉండదు, అజ్ఞానంలో ఏది ఉండదు, అజ్ఞానంలో పరమ దారిద్ర్యమే ఉంటుంది. సరే, ఇది ఈ జన్మ వరకే అనుకుంటారా అంటే మళ్ళీ అది కాదు, వీటికి తగ్గట్టుగానే జన్మల పరంపర ఉంటుంది, అది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటి దారుల్లో మనం ఎంత ముందుకు పరిగెడుతుంటే భగవంతుడిని ఎంత వెనక వదిలేస్తామన్న విషయం బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటి చేష్టలు సత్వగుణ ప్రధానమైన కర్మలు తప్ప ఇలాంటి రజోగుణ భూయిష్టమైన వెంపర్లాటలు, తమోగుణ భూయిష్టమైన పిచ్చి పిచ్చి లక్షణాలు, బద్ధకము, నిద్ర, ప్రమాదము, అసంతృప్తి, అజ్ఞానము, ఇలాంటివన్నీ పెట్టుకున్నామంటే మనం ఈ జన్మలో సుఖంగా ఉండలేము, తర్వాత జన్మలు సరిగ్గా ఉండవు, ఉత్తమ గతులు అసలే కలగవు. అర్థమవుతుంది కదండి? కాబట్టి సనాతన ధర్మంలోనివే కదా అని ఏవి పడితే అవి చేయకండి. ఇప్పుడు మన ఇంట్లో వస్తువులే కదా అని పోయి ఫ్యూజును పట్టుకుంటారా? ఆ కరెంట్ మీటర్ని బోర్డుని పట్టుకుని కెలుకుతారు, కెలకరు కదా. మన ఇంట్లో ఉన్న వస్తువే కదా అని బాత్రూమ్ యాసిడ్ తీసేసుకొని ఏదో నీళ్ళ గ్లాసులో పోసుకొని నీళ్లు తాగినట్టు తాగేస్తారా? తాగరు కదా. సనాతన ధర్మంలో నువ్వు అయినా సరే కొన్ని రకాల తీవ్ర వామాచారాలు, కొన్ని రకాల క్షుద్ర పూజలు, రజోగుణ భూయిష్టమైనవి కూడా చెయ్యకూడదు. అది మానవ అభ్యుదయానికి ఆటంకం కలిగించేది. ఎవరో ఆ సాధకులు, తాంత్రికులు, ఉపాసకులు వాడు చేసుకుంటారంటే అది వేరే విషయం. ఎప్పుడు కూడా అభ్యుదయాన్ని ఆశించే వాళ్ళు ఏదో చిన్న చితక సిద్ధులు, చిన్న చితక పనులు అవ్వాలి, చిన్న చితక మ్యాజిక్లు, మహిమలు జరగాలి, ఇవి కాకుండా ఎవరైతే ఆత్మ సాక్షాత్కారం పొందగోరుతారో, ఎవరైతే జీవితంలో సుఖము, సంతోషము, ఆత్మవిశ్వాసము, ఆత్మతృప్తి, జ్ఞానము, వైరాగ్యంతో సంసారంలో ప్రశాంతంగా జీవించదలుచుకుంటారో, ఎవరైతే ఆనందంగా ప్రశాంతంగా జీవితాన్ని గడుపుతూ పరమాత్మను కూడా పొందగోరుతారో, ఎవరైతే ఈ మానవ జన్మను సార్థకం చేసుకోగోరుతారో వారు సత్వగుణ ప్రధానమైన శ్రేష్టమైన కర్మలే భగవత్ప్రీత్యర్థం ఆచరించాలి. ఇదొక్కటే మార్గం ఉంది ప్రశాంతంగా జీవించి ఇహపర సుఖాలు పొందడానికి, ఈ సంసారాన్ని తరించి పరమాత్మను పొందడానికి గుర్తుపెట్టుకోవాలి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.